కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో భూ కబ్జాలకు తెరలేపి పేదల భూములను దౌర్జన్యంగా ఆక్రమించుకొని కోట్లాది రూపాయలు వెనుక వేసుకున్న మోసగాడు కేతిరెడ్డి అని ఎన్డీఏ కూటమి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ ఫైర్ అయ్యారు. గురువారం పోతుకుంట, కామిరెడ్డిపల్లి, కటకిందపల్లి, కనుతూరు, రాంపురం, గరడంపల్లి, దుగ్గెంకొట్టాల, ఉప్పెనేసినపల్లి, చిగిచెర్ల, చింతలపల్లి, వసంతపురం గ్రామాలలో సుడిగాలి పర్యటన నిర్వహించారు. 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా కొనసాగిన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ధర్మవరాన్ని సర్వనాశనం చేశారని ఎన్డీఏ కూటమి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ కేతిరెడ్డిపై మండిపడ్డారు. టీడీపీ, బీజేపీ, జనసేన అభిమానులు, మహిళలు, వార్డు ప్రజలు సత్యకుమార్ యాదవ్కు పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. ప్రతి గడప గడప గడపకు వెళ్లి సైకో పాలనకు చరమగీతం పాడే అవకాశం మీ చేతుల్లోనే ఉందని, ఓటు అనే ఆయుధంతో సైకో జగన్కు బుద్ధి చెప్పి రాష్ట్రాన్ని రక్షించుకునే సువర్ణ అవకాశం ఆసన్నమైందని సత్యకుమార్ యాదవ్ ఓటర్లకు తెలియజేశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే పరిశ్రమలు, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. ప్రతి గడప గడపకు వెళ్లి వార్డు ప్రజలతో మమేకమై టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో పథకాల గురించి మహిళలకు వివరించే ప్రయత్నం చేశారు. గ్రామాల్లో మురుగు కాలువలు చూపిస్తూ ఇదే నా అభివృద్ధి అంటే సమస్యలు తీర్చలేనప్పుడు కేతిరెడ్డి గుడ్ మార్నింగ్లు చేయడం ఎందుకని ఎద్దేవా చేశారు.
ఉన్నాను. అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కేతిరెడ్డి అంటేనే కబ్జాలకు కేర్ ఆఫ్ అని మాట్లాడుతున్నారు. ఈ చిన్న గ్రామంలో కూడా చివరికి ప్రభుత్వం వచ్చిన 2019లో ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే శ్మశానాన్ని పూర్తిగా తీసి దాంట్లో పుర్రెల్ని, అస్థిపంజరాల్ని కూడా తీసేసి ఆ స్థలాన్ని కబ్జా చేసుకున్నారు. కొండ ఉంటే కొండని పూర్తిగా గుండు కొట్టేసి కబ్జా చేసుకున్నారు. రెండో వైపు చెరువులో మట్టిని తోలుకుంటూ ఆ చెరువు ఇప్పుడు రైతులకు ఉపయోగపడకుండా దాన్ని కబ్జా చేసుకున్నారు.
డ్రైనేజ్ వ్యవస్థ దారుణంగా ఉంది. పట్టణం నుంచి వచ్చే డ్రైనేజ్ మురుగునీరంతా రోడ్డు మీదకి వస్తుంది. వర్షం వస్తే ఇవన్నీ కాలనీలోకి వస్తున్నాయి, ఊర్లోకి వస్తున్నాయి. దుర్గంధ భూయిష్టంగా ఉంటుంది, దోమలు బెడద ఉంటుందని ప్రజలు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాటి మీద దృష్టి పెట్టకుండా అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆయన రైతులకి డ్రిప్ ఇరిగేషన్ కానీ వాటి ఫలితం ఇవ్వకుండా, నీరు ఇవ్వకుండా పూర్తిగా చేశాడు. తర్వాత గ్రామాలని ఇప్పుడు బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ ఉంది, సరుకులు రావాలంటే ఇక్కడ దాకా రావాల్సి ఉంది. ముస్లింలకి హిందువుల శ్మశానాన్ని పూర్తిగా కబ్జా చేసుకున్నారు. ముస్లింలకు కూడా కబ్రస్థాన్ లేకపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో ఏదైనా దుర్ఘటనలు జరిగినప్పుడు అంత్యక్రియలు చేయాలంటే 5-6 కిలోమీటర్ల దూరం పోవాల్సిన పరిస్థితి ఉంది. అనేక ఏ గ్రామానికి వెళ్తే ఇటువంటి అర్జీలు ఇస్తున్నారు, ఏవే సమస్యలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయని. చేనేతల పరిస్థితి 50% మంది గ్రామంలో చేనేత మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళు చేనేతలకు అందించాల్సిన రాయితీలు, ప్రోత్సాహకాలు అందించడం వల్ల వాళ్ళ జీవితం తలకిందులైపోయి అనేక మంది వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. ఆ వచ్చిన ప్రోత్సాహకాలు, రాయితీలను కూడా వైకాపా నాయకులు 50-50% పంచుకుంటున్నారు. కానీ వాళ్ళకి లభించాల్సిన లబ్ధి, చేనేతలకు న్యాయంగా లభించాల్సిన లబ్ధిని కూడా వాళ్ళకి చేర్చకుండా చేస్తున్నారు. రోడ్డు శాంక్షన్ అయితే ఆ రోడ్డును కూడా ఇక్కడ కాదని, గ్రామస్తులకు కాదని దాని దారి మళ్లించే ప్రయత్నం చేశాడు. ఇటువంటి అనేక ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా హిందువులు ఎంతో చనిపోయిన వాళ్ళని మనం పితృదేవతలుగా చూస్తుంటాం. అటువంటి శ్మశానాన్ని మరీ పెకిలిచ్చేసి, దున్నేసి కబ్జా చేసేసుకోవడము, దాన్ని ప్లాట్లు వేయడం అనేది చాలా దారుణాతి దారుణమైన పరిస్థితి.
నా నారాయణ స్వామి అనే దంపతులు వికలాంగులు నిన్న ఒక వీడియో వైరల్ చేశారు, దానిపైన మీ కామెంట్ ఏనా?
నారాయణ స్వామి ఇప్పుడు అన్ని వర్గాలకి అన్యాయం చేశారు. నారాయణ స్వామి ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా వికలాంగులు. వాళ్ళు ఎంత హృదయ వేదనగా వాస్తవాన్ని కళ్ళ ముందు కళ్ళకు కట్టినట్టుగా ముందర పెట్టారు. ఇన్ని సంవత్సరాలుగా వేడుకుంటున్నా కూడా ట్రైసైకిల్ చిన్న చిన్న ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వం ఇస్తుంది, వాటిని తీసుకొచ్చి అందించాల్సిన బాధ్యత ఉంది, పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇంత దారుణంగా అంటే అన్నిసార్లు వేడుకున్నా కూడా అంత్యోదయ కార్డు ఇవ్వకుండా, ఆయుష్మాన్ భారత్ కార్డులు అందకుండా, వాళ్ళకి రేషన్లు అందకుండా, అంటే వాళ్ళు ఎందుకు బతుకుందామా అనే ఆలోచించే పరిస్థితిలో అతను చాలా ధైర్యంగా ముందుకు వచ్చి నిన్న విషయాన్ని బయట పెట్టాడు.
అంత్యోదయ కార్డు కూడా ఇవ్వలేదు.
ఒక వికలాంగ, అందరి వికలాంగులకు సోదరులు ఇదే పరిస్థితి. అతను ధైర్యంగా ముందుకు వచ్చి బయట పెట్టాడు. మిగతా చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. అన్ని వర్గాలు భయాందోళన మధ్య వాళ్ళని భయపెట్టి ఈ వాళ్ళకి కూడా అతను వాస్తవాలు తెలుసుకోకుండా భయపెట్టి ఈ రకంగా వాళ్ళ లబ్ధి పొందాలి, భయపెట్టి రేపు ఓటింగ్ రానికుండా చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. కానీ ప్రజలు ఈ రాక్షసుని ఎంత తొందరగా పంపాలా అని ఎదురు చూస్తున్నారు. ఈ రాక్షస పాలన నుంచి విముక్తి కలగాలని ఎదురు చూస్తున్నారు. ఒక నారాయణ స్వామి దంపతులు బయటకు వచ్చారు. అనేక మంది ఈ రకంగా బయటకు వచ్చి వాళ్ళ ధైర్యంగా ముందుకొచ్చి ఇతను చేసిన అరాచకాలు కానీ చెప్తూ ఉన్నారు. మేము కూడా కనెక్ట్ విత్ సత్య అని ఫిర్యాదులను, సూచనలు, సలహాలు తీసుకుంటుంటే అనేక వాస్తవాలు వస్తున్నాయి. కొంతమంది అక్క చెల్లెలు కూడా చెప్పుకోలేని అకృత్యాలు వాళ్ళ మీద జరిగాయనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఈ భూ కబ్జాల మీద ఎంక్వైరీ కమిషన్ వేయడము, అదేవిధంగా అత్యాచారాలు జరిగిన వాళ్ళు లేదా ఎవరి మీద దౌర్జన్యాలు పాల్పడ్డారో లేదా ఆస్తులను దోచుకున్నారో వీళ్ళందరినీ కూడా ధైర్యంగా రేపు బయటకు వచ్చి ఫిర్యాదిస్తే బాధ్యతల్ని గుర్తించున్నాం, గుర్తించి మళ్ళీ వాళ్ళని న్యాయ పరిధిలో గట్టిగా శిక్షిస్తామని, వాళ్ళకి న్యాయం చేస్తామని, వాళ్ళ భూములు మళ్ళీ తిరిగి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తామని. అయితే ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాల్సిన బాధ్యత మాత్రం పౌరుల మీద ఉంది, బాధ్యతల మీద ఉందని సందర్భంగా.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
సందర్భంగా తెలియ.